హలో హాయ్ అండి. మేము ఈరోజు మోడల్ రూప్ లెవెల్ కంబి కట్టినాము. చూడండి, మెట్లు కొట్టిన కట్టినాము. రూప్ స్లాబు సెంటరింగ్ కొట్టిన తర్వాత చాపలు వేస్తారండి కిందకి, సీలింగ్ చేసి బాగుంటుందని చెప్పేసి చాపలు వేస్తారు. చాపల మీద కంబి కడతాము. ఆ చాపలు ఏమంటే ఇబ్బందికరంగా ఉంటుంది కొంచెం. సెంటరింగ్ పీకిన వెంటనే సెంటరింగ్ అనేది సీట్ సెంటరింగ్ అనేది కిందకి పడిపోయిన తర్వాత వెంటనే ఆ తేమ మీద చాపలు అనేది తీసేయాలండి. లేకుంటే చాపలు సీలింగ్లో అలాగే గట్టిగా పడిపోతుంది. తర్వాత ఎంత ప్రయత్నించినా అది ఊడే పరిస్థితి ఉండదు. అందుకోసం మన ఇల్లు కట్టే వాళ్ళు జాగ్రత్తగా ముందుగా సెంటరింగ్ పీకిన తర్వాత దగ్గరుండి చాపలు అనేది తీసేయాలండి. ఇంతకుముందు అయితే సీలింగ్ చేసే పని లేకుండా మడ్డి సెంటరింగ్ పెట్టేవాళ్ళం, మన సెంటరింగు. అప్పుడైతే అలాంటి ప్రాబ్లం ఏమి ఉండేది కాదు. ఇప్పుడైతే ఈ చాపలు వేస్తారు కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది. కంబే కట్టేటప్పుడు కూడా బైండింగ్ వైర్ అనేది చాపలో దూరం వెళ్ళిపోతుంది. పని కూడా ఏం అంత ఎక్కువగా జరగదు, కొంచెం లేట్ అవుతుంది. దయచేసి ఇండ్ల ఇండ్లు కట్టేవాళ్ళు చాపలు వేస్తే చాపలు మాత్రం ఆ తేమ మీదనే పీకేయాలి. చాపలు అనేది చాపలు అనేది తీయకపోతే ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ తర్వాత అగ్గిపెట్టి కాల్చాలి, లేదంటే చాకు ఎత్తుకొని ఒక పక్క నుంచి కొయ్యాల్సి వస్తుంది. అందుకోసం జాగ్రత్త పడండి. మేము కంబి కట్టేసినాం, అయిపోయింది. ఇంకా కాంక్రీట్ పోసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మెజర్మెంట్ తీసి చూస్తాం ఎంత ఎంత బిల్డింగ్ ఎంత ఉందనేసి. ఒక ముప్పైకి ఇరవై బిల్డింగ్ ఉందనుకోండి, ఇరవై అడుగులకి ముప్పై అడుగులు, ఆరు చదరాలు వస్తుంది. నలుగురు మంది ఒక రోజులో కట్టేయచ్చు. అలా కడితేనే కూలీ అనేది మిగులుతుంది, లేకుంటే ఏం మిగలదు. మనం లేట్ చేస్తే కూలీ అనేది ఏం మిగలట్లేదు. చదరానికి ఆరు వందల రూపాయలు తీసుకుంటాం మేమైతే. టెన్ ఇంటూ టెన్ హండ్రెడ్ ఫీట్కి సిక్స్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాం. అలా తీసుకొని మేము లేబర్ని పిలుచుకొని నలుగురు మంది అయితే కడతాం.
ఒకసారి చూడండి, చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాం. అలాగే వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.